నమస్తే, welcome to D24 news. మాజీ మంత్రి కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం తన నివాసంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ముద్రగడ మాట్లాడుతూ రాష్ట్రం చంద్రబాబు తాత జాగిరి కాదని, పవన్ కళ్యాణ్ బూతులు మాట్లాడటం కరెక్ట్ కాదని, ఏ విషయం మీద అవగాహన లేక తెలుసుకోవడానికి ఖాళీ లేక పవన్ మాట్లాడుతున్నాడని అన్నారు. తుని రైలు దహనం జరిగినప్పుడు నీ పక్కన ఉన్న నెహ్రూ వైసీపీలోనే ఉన్నాడు, తెలుసుకో. తుని రైలు సంఘటనకి చంద్రబాబు కారణం కదా అని పవన్ కళ్యాణ్ తెలుసుకోవాలన్నారు. నన్ను తీహార్ జైలుకి పంపించాలని చంద్రబాబు ప్రయత్నం చేశాడన్నారు. నేను చవటను, దద్దమ్మను, కాపుల కోసం నువ్వు ఎందుకు రోడ్డు ఎక్కలేదు? పవన్ కళ్యాణ్ నాపై తప్పుడు మాటలు మాట్లాడుతున్నాడు. నోటికి ఏది వస్తే అది మాట్లాడటం సమంజసం కాదన్నారు. వైసీపీ కాపు ఎమ్మెల్యేలను తిట్టడానికి పవన్ కి హక్కు లేదన్నారు. పవన్ కళ్యాణ్ కాపు ఉద్యమానికి మద్దతు ఎందుకు ఇవ్వలేదని ప్రశ్నించారు. పవన్ ను పిఠాపురంలో నేను ఓడించకపోతే నా పేరు పద్మనాభం కాదు, పద్మనాభ రెడ్డిగా మార్చుకుంటానని ముద్రగడ సవాల్ విసిరారు. ఎమ్మెల్యే పదవి కోసం హైదరాబాద్ నుంచి పిఠాపురం ఎందుకు పారిపోయి వచ్చావు? అసలు పవన్ కళ్యాణ్ అడ్రస్ ఏంటి? ఎక్కడ పుట్టాడు అని అన్నారు. సినిమాలలో నటించండి అని, రాజకీయాల్లో కాదని, నీ పార్టీ త్వరలో ప్యాకప్ అవుతుందన్నారు. పిఠాపురంలో నిన్ను తన్ని తరిమేయడం ఖాయమన్నారు. ఉప్మా కాఫీ అని నన్ను పవన్ కళ్యాణ్ అవమానిస్తున్నాడు. మా ఇంటికి అతిథిగా వచ్చిన వాళ్ళను గౌరవం చేయడం మా అలవాటు. సిగ్గులేదా అలా అనడానికి? ఇంట్లో ఎప్పుడైనా ఎవరికి అయినా కనీసం కాఫీ అయినా ఇచ్చారా అని ఎద్దేవా చేశారు.
కాదు, పద్మనాభరెడ్డిగా మార్చుకుంటాను. మిమ్మల్ని ఓడించి పంపకపోతే పద్మనాభం కాదు నా పేరు, పద్మనాభరెడ్డిగా మార్చుకుంటాను. ఎర్రోళ్ళవా మేము మీకు ఓటేసేయడానికి? మీ సేవకులమా, మీ బానిసలమా మేము ఓటేసేయడానికి? మీ అందరూ అమ్ముడైపోయి జాత మీకున్న జబ్బుని మాకు అంటకడతారా మా ప్రజలకి? పద్ధతులు మార్చుకుని, సమస్యలు తెలుసుకుని, ఎవరేంటో తెలుసుకుని మాట్లాడడం నేర్చుకోండి. మీ నోటికి ఏదొస్తే అది మాట్లాడేయకండి. కానీ అప్పుడు వచ్చి నోరిప్పారు, సంతోషం. ఈ ప్రశ్నలన్నింటినీ కూడా మీరు అదే పద్ధతిలో ప్రెస్ మీట్ పెట్టి నన్ను ప్రశ్నించండి. ఎన్ని ప్రశ్నలకైనా సమాధానం చెప్తాను. వాటికి మీరు నాకు రిప్లై ఇవ్వాలి. అంతేగాని సభలో మాట్లాడేసి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే ఇంకా అర్థం పర్థం లేకుండా మాట్లాడడం, వాటికి మేము సమాధానం చెప్పడం కాదు. పవన్ గారు, మీరు కూర్చుని ప్రెస్ మీట్ పెట్టి అన్ని రకాల ప్రశ్నలు వేయండి, అన్ని రకాల ప్రశ్నలు సమాధానం చెప్తాను. నమస్కారం అయ్యా. మా వార్తలు సేకరించడానికి వచ్చింది అందరికీ కూడా.
నమస్కారం చెప్పుకుంటా ఉన్నానండి. మా ముఖ్యమంత్రి గారు మొన్న రోజున మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగిందండి. మేనిఫెస్టో రిలీజ్ చేస్తూ కూడా గత మేనిఫెస్టోలో 99% చేశానని చెప్పేసి బల్లగుద్ది చెప్పిన సంగతి మీకు తెలుసండి. అదే విధంగా చంద్రబాబు నాయుడు గారు 2014-19 మేనిఫెస్టోలో ఎంత పర్సంటేజ్ అమలు చేశారన్నది ఈ రోజుకి చెప్పలేని పరిస్థితి అయింది. ఇప్పటికీ మించిపోయింది లేదు. జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ఎక్కువ నేను మేనిఫెస్టోలో ఉన్న అంశాలన్నీ అమలు చేశానని చెప్పేసి చెప్పగల ధైర్యం ఉందా అని చంద్రబాబు నాయుడు గారిని, వారి కూటమిలో ఉన్న ప్రముఖ సినీ నటులు పవన్ కళ్యాణ్ గారిని అడుగుతూ ఉన్నాను. ఎంతసేపు అబద్ధాలు అబద్ధాలు చెప్పి ప్రజల్ని నమ్మించడం కోసం చేసే ప్రయత్నాలు ఆపండి చంద్రబాబు నాయుడు గారు. ఇది మంచి పద్ధతి కాదు. ఇది ఈ రాష్ట్రం మీ తాతగారు ఎస్టేట్ ఏం కాదు. ఇది ప్రజల తాలూకు ఎస్టేట్. ఇది ప్రజల యొక్క ప్రేమాభిమానాలతోటి మనం పాలన చేస్తున్నాం. చెయ్యాల. ప్రజలే రాజులు, మనం కాదు రాజులు. ఎంతసేపు జగన్ గారు జరుగు జరుగు అని అంటామన్నది పద్ధత? మేము మాట్లాడే విధానం అదేనా? మీ భాష గౌరవప్రదంగా ఉందా చంద్రబాబు నాయుడు గారు? జరుగు అంటాం ఏంటండి? ప్రజలు ఇచ్చిన అధికారాన్ని వారు పాలన చేస్తూ ఉన్నారు. జరుగు అన్న మీకేం హక్కు ఉంది? జరుగు జరుగు జగన్ అని అంటాం అన్నది బాగాలేదు చంద్రబాబు నాయుడు గారు. అబద్ధాలు ఆపండి. గతంలో చేసిన 14 సంవత్సరాల్లో తమరు ఏ ఏ పనులు చేశారో చెప్పండి.